చైర్మన్ గారు చింతా శ్రీనివాస్ గారు, అలాగే మన మధ్యలో కూడా మనకు ఎంతో సంతోషకరం కనుక దేవుడు కూర్చోండి. దయచేసి ఆఖరి క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్న శుభ సందర్భంలో మాట్లాడకూడదు. మనం తలంచినప్పుడు ఇప్పుడు ఆ భగవంతుని సంకల్పాన్ని బట్టి కలుగును కాక, ఎందుకంటే అందరినీ కలుపుకోవడంతో ఎన్నో పార్టిసిపేట్ పడుతున్న పెద్దలు మన సర్వీస్ కార్యక్రమంతో పాటు వారిని సత్కరించడం మనకి చర్చిలో ఇరవై మూడు మహాకృపను బట్టి ఆ దయచేసి సంకల్పాన్ని బట్టి అంటే భగవంతుడి సంకల్పం పది నిమిషాలు మళ్ళీ వారి చేతుల మీదుగా మీకు వస్తారు. అయినా అయినా ఒక్కడే అని చెప్పేసి వస్తున్న విధానంలో మరి మనం చేస్తూ వస్తున్నాం. ఇంకా తర్వాత మరి కార్యక్రమం జరుగుతుంది నేను మీకు తెలియజేస్తున్నాను. నాయకులు చాలా సుపరిచితులు నాకు ఉంచుకున్న అన్ని మతాలు చాలా మందికి అర్థం కావు. అందుచేత దేవుని యొక్క సన్నిధానంలో భగవంతుడు ఆయన అందరికీ సహాయం చేస్తాడని సంకల్పం చేస్తూ మనం ఈ పూర్తిగా చెప్పకుండా అని మీకు తెలుసు కనుక ఆ భగవంతుని మాట. అలాగే పేదవాడికి సహాయం ఎవరి విశ్వాసం వారిదంట. అందుచేత దేవుని గ్రంథం పదమూడవ అధ్యాయంలో మూడవ వాక్యం వచ్చిన మీకును అలాగే భారత.
సంతోషం. మరి రెండు వేల ఇరవై మూడు మరి ఆఖర గడియల్లో మరి కృపావరం గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ భగవంతుడి స్థానంకి నన్ను పిలిచినందుకు ముందుగా మీ అందరికి కూడా మరి నమస్కారం తెలియజేస్తున్నాను. సంతోషంగా ఉంది. అలాగే కృపావరం గారు చేసి చూసినా కూడా నాకు ఇప్పటి వరకు చాలా చర్చిలకు వెళ్ళినా, మసీదుకి వెళ్ళినా, లేకపోతే శివాలయంకి వెళ్ళినా చాలా గుళ్ళు తిరుగుతాను నేను. ఇలాగ మూడు మరి మూడు దేవుళ్ళది పెట్టుకుని ప్రార్థన చెప్తుంటే నేను భీమవరంలో మరి ఇదే ఇదే చూస్తున్నాను. నేను ఇప్పటివరకు అసలు చూడలేదు. ఇది చాలా చాలా మానవ మానవ జాతికి, మానవ మనుగడకి, సమాజానికి చాలా ఉత్తమమైన మార్గంలో మరి కృపావరం గారు తీసుకెళ్తున్నారంటే ఆయన ప్రత్యేకంగా నేను అభినందన తెలియజేస్తున్నాను. ఆ భగవంతుడు ఏ రూపంలో సరే ఆయనకి, ఆయన నమ్మిన మీ అందరికీ కూడా ఆయురారోగ్యాలు ఇవ్వాలి, అష్టైశ్వర్యాలు, మరి అందరికీ మంచి గుర్తింపు, గౌరవం ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుడు ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే దగ్గరికి వచ్చినప్పుడు కొంచెం తక్కువగా మాట్లాడి రాజకీయ నాయకులు ఎక్కువ మాట్లాడతాం. అందరూ కూడా ఈ సాయంత్రం సమయంలో మరి ఈ రకంగా ఉన్నందుకు మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి కొద్ది నిమిషాలు ఆల్రెడీ కొన్ని దేశాలు అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆల్రెడీ మరి జ జరుపు ఆస్ట్రేలియా లాంటి దేశాలన్నీ కూడా మనకి ఇంచుమించు ఇంకొక ఇరవై ఇరవై ఐదు నిమిషాల్లో రెండు వేల ఇరవై నాలుగు రాబోతుంది. ఈ రాబోయే కాలానికి రెండు వేల ఇరవై నాలుగులో మీకు ముందుగా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నూతన సంవత్సర శుభాకాంక్షలు ఇస్తున్నాను ఆ క్రైస్తవ దైవంతో. అలాగే మనం ఏ దేవుడిని అయితే నమ్మామో ఆ దేవుని మనస్ఫూర్తిగా మన నమ్మకాన్ని బట్టే మన విధి విధానాలు ఉంటాయి. అది మనస్ఫూర్తిగా నమ్మినప్పుడే అది మనం ప్రతి మందికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. మరి సుఖంలో పంచుకోకపోయినా పర్లేదు, కానీ బాధ కానీ కష్టంలో మరి అందరం ఒకరు పంచుకుని రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మీ అందరికీ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, కుటుంబాభివృద్ధి ప్రార్థిస్తూ నన్ను ఈరోజు మరి అందరికి తెలిసిన వాళ్ళే, ఎందుకంటే నేను ఏ సుపరిచితమే, ఏఎంజీ చైర్మన్ చేసిన రాజకీయ నాయకుడిగా కాకుండా మరి ఫైర్ స్టేషన్ ఎదురుకుండానే మా అమ్మమ్మ గారి ఇల్లు కాళీశ్వరమ్మ గారు అని చెప్పి అందరికీ తెలుసు. అలాగే ఈ వీధిలో కూడా అందరూ కూడా ఎప్పుడు కూడా నాతో ఉంటారు. మీ అందరికీ కూడా నాకు సుపరిచితమే. అందరికీ నేను కృపావరం ద్వారా మీకు ఏ ఇబ్బంది వచ్చినా నేను ఆ భగవంతుడి దయతో, భగవంతుడి భక్తితో, భగవంతుడి ఆశీస్సులతో నేను మీ అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి రెండు వేల ఇరవై నాలుగు ముందుగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరూ చల్లగా ఉండాలని నన్ను ఇక్కడ తీసుకొచ్చి మీ అందరూ కూడా మీ అందరి మాట్లాడే అవకాశం ఇచ్చిన కృపావరానికి మీ అందరికి కూడా మరి మరీ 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 ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి.
కృపావరం గారు మాకు ఇక్కడికి పిలిచారంటే చాలా సంతోషంగా ఉన్నది. అలాగే మీ నేను అప్పుడే నాలుగో నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాను. ఆ కృపావరం గారు నూతన సంవత్సరమే కాదు, క్రిస్మస్ అన్నీగా చేస్తారు ఇక్కడ. ఆ కృపావరం గారికి ఆ దేవుడు ఆశీస్సులు ఉంటాయని మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. అలాగే మనకు ఇక్కడ ప్రత్యేక ఆహ్వానితులుగా మన కోన నాగేశ్వరరావు గారిని కృపావరం గారు ఆహ్వానించినందుకు వారికి నాగేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ కొత్త అందరూ హ్యాపీగా ఉండాలని, ఆ దేవుడు అందరినీ కాపాడాలని కోరుకుంటున్నాను. శుభాకాంక్షలు.
రైట్.